కూటమి ప్రభుత్వంలో విద్యార్థులు ఫీజు కట్టలేదని చెప్పేసి కాలేజీ యాజమాన్యం ఆ విద్యార్థుల్ని నిలబెట్టి ఫోటోలు తీస్తున్నారు. అది అబ్బాయా అమ్మాయా అని కూడా చూడకుండా ఫోటోలు తీసి ఇదిగో పలానా అమ్మాయి ఫీజు కట్టలేదని చెప్పేసి ఫోటోలు చూపిస్తున్నారు. అంటే ఎంత దుర్మార్గంగా నడుస్తుందో ఒకసారి మనందరం కూడా ఆలోచన చేయాలి. అంటే విద్యార్థులకి ఫీజు రీయింబర్స్మెంట్ ప్రభుత్వం ఇంకా చెల్లించలేదు. ప్రభుత్వం చెల్లించకపోవడం వల్ల కాలేజీ యాజమాన్యం విద్యార్థుల దగ్గర నుంచి ఫీజు వసూలు చేయడానికి సిద్ధమైంది. అలా వాళ్ళు కట్టకపోవడం వల్ల వాళ్ళ ఫోటోలు తీసి వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? గత ఐదు సంవత్సరాల్లో అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఆ మధ్యకాలంలో ఇటువంటి సంఘటన మనం ఎప్పుడైనా సరే చూసామా? చూసామా? జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదేళ్ళుగా జగనన్న విద్యా దీవెన అయితేనేమి, వసతి దీవెన అయితేనేమి, ఇలాంటి పథకాలతో పేదవారి ఉన్నత చదువులు ఎటువంటి ఆటంకం లేకుండా సాగాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు వేల కోట్లు ఖర్చు పెట్టాడు. నేడు కూటమి ప్రభుత్వంలో పేదవారి ఉన్నత చదువులు గాలిలో దీపాల్లాగా కొట్టుమిట్టాడుతున్నాయి. చాలా దారుణం. ఫీజుల కోసం కాలేజీ యాజమాన్యాలు చేస్తున్నటువంటి అవమానాలు భరించలేక పేద విద్యార్థి విద్యార్థులు యువత ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి సంఘటనలు కూడా మనం చాలా చూస్తున్నాం. దానికి ఉదాహరణ ఇదిగో, చాలా దారుణం. మదనపల్లి అంట, మన ఏబిఎన్ రాధాకృష్ణనే వాళ్ళ ఆంధ్రజ్యోతి పేపర్లో రాశారు. ఫీజు కట్టలేదని ఫోటో తీశారు. అవమానం భరించలేకున్నా తల్లిదండ్రులకు కుమార్తె లేక డిఫార్మసీ విద్యార్థిని అదృశ్యం. అన్నమయ్య జిల్లాలో ఘటన. పాపం ఉందో సూసైడ్ చేసుకుందో తెలియదు. ఫీజు కట్టలేదని చెప్పేసి బయట నిలబెట్టి ఫోటోలు తీశారు. కాలేజీలో ఫీజు కోసం పెట్టే ఒత్తిడి తట్టుకోలేను, అవమానం భరించలేను, ఇక అక్కడ నేను చదవలేను, సారీ మమ్మీ సారీ డాడీ, ఇంటి నుంచి వెళ్ళిపోతున్నా, చనిపోవాలనేసి నిర్ణయించుకుంటున్నా అంటూ తల్లిదండ్రులకు లేఖ రాసి ఓ విద్యార్థిని ఇంటి నుంచి వెళ్ళిపోయింది. దీంతో ఆ తల్లిదండ్రులు రోధిస్తూ పోలీసులను ఆశ్రయించారు. అన్నమయ్య జిల్లా పెద్దతిప్ప పెద్దతిప్ప సముద్ర మండలం పట్టేం వాండ్లపల్లికి చెందినటువంటి సూర్యనారాయణ సుజాత దంపతుల ఏకైక కుమార్తె శ్వేత ఇరవై ఒక సంవత్సరాలు అంట. ఓ కళాశాలలో డి ఫార్మసీ చదువుతుంది. తల్లిదండ్రులు పలమనేరులోని కోళ్ల ఫారంలో పనిచేస్తున్నారు. స్థానిక సిటీఎంలోని నేతాజీ కాలనీలో నివాసం ఉంటున్నారు. శ్వేతశ్రీ రోజు ఇంటి నుంచి కళాశాలకి వెళ్తుంది. డి ఫార్మసీ రెండో ఏడాదిలో కొంత ఫీజు బ్యాలెన్స్ ఉంది. దీంతో బ్యాలెన్స్ ఫీజు చెల్లించాలని శ్వేతశ్రీని కాలేజీ యాజమాన్యం ఒత్తిడి చేస్తున్నట్టు తల్లిదండ్రులు తెలిపారు. ఈ నెల రెండవ తేదీ ఫీజు చెల్లించని విద్యార్థులను బయట నిలబెట్టి ఫోటోలు తీశారని, కాలేజీ మానేస్తానని ఇంట్లో చెప్పింది. డబ్బులు కట్టేస్తామని చెప్పేసి నచ్చజెప్పే ప్రయత్నం చేశాం. అయితే శుక్రవారం యథావిధిగా కళాశాలకు బయలుదేరినటువంటి శ్వేతశ్రీ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి అదృశ్యమైంది. సాయంత్రం కళాశాలకు వెళ్ళి విచారిస్తే రాలేదనేసి చెప్పారు. ఫీజు చెల్లించని విద్యార్థులు నిలబెట్టి ఫోటోలు తీశారని, ఆ అవమానంతోనే తమ కుమార్తె ఇంటి నుంచి వెళ్ళిపోయిందని తల్లిదండ్రులు వాపోతున్నారు. బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి విచారణ చేపడుతున్నట్లు మదనపల్లి తాలూకు ఎస్ఐ గాయత్రి, సిఐ కళా వెంకటరమణ తెలిపారు. శ్వేతశ్రీకి ఫోన్ చేయగా తిరుమలలో ఉన్నట్టు గుర్తించామన్నారు. మరోసారి ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వచ్చింది.
ఎంత దారుణంగా ఉందో చూడండి. ఇట్లాంటి ఘటనలు రోజుకి ఎన్నెన్నో, ఒకటా రెండా మూడా కాదు, బోల్డ్ ఎన్ని. కొన్ని బయటపడుతున్నాయి, కొన్ని బయటపడడంలే. ఇప్పటికైనా సరే కూటమి ప్రభుత్వం మేల్కొని ఆ ఫీజు రీయింబర్స్మెంట్ ఏదో ఇస్తే ఆ పేద విద్యార్థులు మంచిగా చదువుకుంటారు, వాళ్ళ ఫ్యామిలీని కూడా వాళ్ళు సాక్కుంటారు.